వచ్చారు నెక్స్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ కింద ఈరోజు మనందరం ఒక సీవియర్ ఫైనాన్షియల్ లో ఉన్నాం ఈరోజు ఎక్సైజ్ పాలసీ నిన్న నేను చెప్పాను అవన్నీ కూడా వరకు శాండ్ పాలసీ అవన్నీ ఇచ్చారు ఈరోజు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది అప్పులు పెరిగాయి ఎలాంటి పనులు చేశారో ఇది ఒక ఉదాహరణ మాత్రం ప్రజావేదిక ప్రజలకు ఉపయోగపడేది కట్ట వ్యతిరేకంగా గురి చేశారు రిషికొండలో ప్యాలెస్ కట్టారు ఎన్విరాన్మెంట్ ఇంబ్యాలెన్స్ చేశారు కొండలు కొట్టేశారు కడోనా ఎన్జిటి ఫైనేన్స్య పరిస్థితికి వచ్చారు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్క ప్యాలెస్ కోసం ఒక వ్యక్తి విలాసం కోసం ఆయన కావాలి విశాఖపట్నానికి రాజధాని పేరు కాదు ఆయనకు కావాల్సిన అక్కడ రాజధాని పేరు పెట్టి విశాఖపట్నంలో కొండలో అక్కడి నుంచి మీరు చూసే సముద్రం కనపడుస్తుంది ఆయన పోయి అక్కడ కూర్చొని ఆ సముద్రాన్ని చూసి ఆనందపడాలి ఆయన ఆనందం కోసం ఐదు వందల కోట్లు అంటే బాధ్యత లేని రాజకీయ నాయకులు ఇది గా జరిగిన దుర్మార్గమైన కార్యక్రమం నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలో మీరు కూడా ఆలోచించాలి ఆ రిషికొండ ప్యాలెస్ ఏం చేయాలి ప్రజావేదిక ఏం చేయాలి నాన్ సీరియస్ కాదు ప్రసాద్ గారు నువ్వు ఆయన తీసుకునేది కాదు ఏంటి ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తే మనలో ఏంటి చైతన్యం ప్రజా చైతన్యం ఏంటని అడుగుతున్నా బాధ్యత లేకుండా ఇష్టానుసారంగా చేసి తప్పించుకోవాలనుకుంటే ఇది రైట్ అని అడుగుతున్నాను నేను పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నాను అంత మును ఇదే ఇప్పుడు కూడా ఉన్నాను ఎప్పుడు నేను ఇలాంటి ప్యాలెస్లు కట్టాలి గవర్నమెంట్కి అనుకోలేదు ఏంటి ఆ ప్యాలెస్ ఎక్కడి నుంచి కడతావు నువ్వు ఎక్కడికి డబ్బులు ఇది టూరిజం మొత్తం టూరిజంతో ఖర్చు పెట్టుంటే ఈ ఐదు వందల కోట్ల రూపాయలు కనీసం సంవత్సరానికి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది టూరిస్టులు వచ్చేవారు అలాంటిది నీ యొక్క విలాసవంతం కోసం నీ పైసాత్య ఆనందం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు తగలేస్తారా మీరు బాధ్యత ఉందా మీకు అడిగేవాళ్ళు లేకపోతే ప్రజల్ని మోసం చేస్తే నమ్మతారనే ఉద్దేశంతో మధ్య పెడుతూ మళ్ళీ మాట్లాడుతున్నారు వచ్చి ఈరోజు మళ్ళా స్టేట్మెంట్ ఇస్తామని నేను చాలా స్పష్టంగా అడిగాను ముప్పై ఆరు మందిని నేను చెప్పారు ముప్పై ఆరు పేర్లు ఇమ్మన్నాం ఏ పేర్లు ఇమ్మని వారం నుంచి అడుగుతున్నాం సిగ్గుంటే ఇవ్వాలి కదండి ఉంటే కాదు అంటే లెక్కన తనం ప్రజా జీవితం అంటే ఏం చెప్పినా నమ్మతారు ఒక చెత్త పేపర్ పెట్టుకున్నా ఆ పేపర్ నేను నేను నమ్మిస్తా చెప్పిన తప్పే చెప్పకుండా చెప్తే అబద్ధాలు చెప్తా ఉంటే నమ్మి మోసపోతారనే ఉద్దేశం ఉంది అది నమ్మకుండా ఉండాలంటే మనం కూడా బాధ్యతగా ప్రజా చైతన్యం తీసుకొస్తే ఇలాంటి సమస్యలకు ఒకే విరుగుడు అది ప్రజా చైతన్యం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా బాధ ఉంది ఆవేదన ఉంది మనం హామీనిచ్చాం సో మరి సిక్స్ చెప్పాం చూస్తే భయం వేస్తా ఉంది ముందు లేకపోతున్నాం ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించాలి సీరియస్గా ఆలోచిస్తే తప్ప ఈ సమస్య సమస్య కానీ ఎప్పుడూ ఉంటుంది ఏ నాయకుడైనా సరే పబ్లిక్ లైఫ్లో ఉండే నాయకుడు ప్రజా జీవితంలో ఉన్న నాయకుడు బాధ్యతగా ఉండాలి మనం ట్రస్టీస్ మాత్రమే పెద్ద కాదు ఇష్టానుసారంగా దుర్వినియోగం చేయడం విలాసవంతంగా ఎంజాయ్ చేయడం లేకుంటే ఇష్టం వచ్చేట్టు చేయడం తద్వారా ప్రజలకు అన్యాయం చేయడం కరెక్ట్ కాదు అదే జరిగింది ఐదు సంవత్సరాల్లో ఆ విషయాలే ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది అదే సమయంలో నెక్స్ట్ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ సరిగాయి కాబట్టి ప్రజల్లో విపరీతమైన reaction of